వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. లాంటిది వైసీపీ హయాంలో జరిగిన అక్రమ స్కామ్లు కానివ్వండి, అక్రమ కేసులన్నీ బయటపడుతున్నాయని చెప్పొచ్చు. లాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక వైసీపీ పార్టీ నుండి peddireddy ramachandra reddy కుటుంబాన్ని కూడా గెంటేసేందుకు పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది వైసీపీ పార్టీ. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి మరి జగన్మోహన్ రెడ్డి గారి గారి హయాంలో ఎన్ని కీలక కేసులు కానివ్వండి, ఎన్నో అక్రమ స్కామ్లన్నీ బయటపడుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఎంతో బలమైన peddireddy ramachandra reddy గారి కుటుంబం వైసీపీ పార్టీ నుండి పార్టీలో అని చెప్పొచ్చు. అలాంటిది వాళ్ళ కుటుంబాన్ని, peddireddy ramachandra reddy కుటుంబాన్ని గెంటేసేందుకు పార్టీ నుండి పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు మేడం?
అంటే ఇప్పుడు మొన్న పెద్దిరెడ్డి Mithun Reddy రిలీజ్ అయ్యారండి బెయిల్ మీద. రిలీజ్ అయ్యాక ఆయన చాలా ఎలిగేషన్స్ చేశారు. మీరు కనుక చూసారంటే, అంటే అక్రమంగా పెట్టినట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే మేము ప్రశ్నిస్తే మమ్మల్ని జైల్లో పెడుతున్నారు అని చెప్తున్నాడు తప్ప ఆయన నేను లిక్కర్ కుంభకోణంలో నన్ను అరెస్ట్ చేశారనే మాట ఆయన అంటల్లా.
అవును, అన్యాయంగా అరెస్ట్ చేశారు.
అంటే అన్యాయంగా అరెస్ట్ చేశారు. తర్వాత ఆయన చాలా ఎలిగేషన్స్ చేశారు. అక్కడ వాళ్ళు సీసీ కెమెరా పెట్టారు జైల్లో పెట్టి అక్కడి నుంచి విజయవాడలో చూస్తున్నారు.
విజయవాడ నుంచి.
అంటే ఇది ఎందుకు ఎలిగేషన్ వచ్చి ఉంటుందంటే, రఘురామకృష్ణరాజు గారిని కొట్టినప్పుడు థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు జగన్మోహన్ రెడ్డి వీడియో కాల్లో చూసి ఆనందపడ్డాడు అని వచ్చింది కదా, దానికి కౌంటర్గా ఈయన ఇలా మాట్లాడి ఉండొచ్చు.
అవును,
అంటే Mithun Reddy ఏమనుకుంటున్నాడంటే, నేను ఎంపీని, నేను చాలా గొప్పవాడిని, సో అందుకని తను తాను ఎక్కువ చేసుకోవటానికి తన మీద చాలా ఈ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది అని ఒక మాట తీసుకురావటం కోసం కూడా అది మాట్లాడి ఉండొచ్చు.
ఓకే.
ఆ తర్వాత ఆయన నాకు ఇంటి నుంచి భోజనం రాలేదు ఫస్ట్, తర్వాత కోర్టు చెప్పాక భోజనానికి అలౌ చేసి ఇచ్చాకే ఇచ్చారు, మంచం కూడా ఇవ్వలేదు, ఇవన్నీ ఎలిగేషన్స్ చేశాడు ఆయన.
కోర్టు ఆదేశాలు ఇచ్చాకనే సదుపాయాలు. అవును.
తర్వాత ములాఖతులు కూడా చాలా తక్కువ ఇచ్చారు, రోజుకు మూడు ఫోన్ కాల్స్, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చాడు. అంటే ఆయన అనేది ఏంటంటే, నేను ఒక ఎంపీని, నన్ను ఎందుకు ఇట్లా చేస్తారు మీరు, అంతేగాని నేను తప్పు చేశాను, నేను జైలుకి వెళ్ళాను అని అంటల్లా. ఇప్పుడు కూడా నిర్దోషిగా వచ్చానన్నట్టుగా మాట్లాడాడు ఆయన. అయితే ఇంత చెప్పాక ఆయన ఇంకో మాట ఏమన్నాడంటే, అసలు ఇప్పుడు ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నానో చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి అండ నాకుంది, జగన్మోహన్ రెడ్డి నా వెన్నంటే ఉన్నారు, నాకు సపోర్ట్ చేశారు అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును
అయితే ఆయన వచ్చి నాలుగు రోజులు అయింది బయటకు వచ్చి. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డిని కలిసినట్టు కానీ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడినట్టు కానీ మనం ఎక్కడ వినలేదు, చూడలేదు, ఒక ఫోటో కూడా బయటికి రాలా.
అవును.
అయితే ఎందుకు ఈ రకంగా జరిగింది? ఎందుకంటే నందిగం సురేష్ జైల్లో ఉన్నప్పుడు ప్రత్యేకంగా వెళ్ళాడు ఆయన. తర్వాత వల్లభనేని వంశీని కలిశాడు, తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డిని ప్రత్యేకంగా కలిశాడు ఆయన, పిన్నెల్లిని వెళ్ళి కలిశాడు, నలభై లక్షలు స్పెషల్గా ఒక హెలికాప్టర్ పెట్టుకుని.
అవును.
తర్వాత ములాఖతులకి ఎట్లా అంటే ఎలాగ ప్రాసెస్ ప్రకారం అప్లై చేసుకుని మరీ వెళ్ళాడు ఆయన. ఇంతలా చేసిన వాడు మిథున్ రెడ్డిని ఎందుకు కలవలేదు? ఇప్పుడు మీరు కనుక చూసుకున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చాలా పవర్ ఉన్నట్టే లెక్క.
అవును.
అంటే అతను పుంగనూరు నుంచి ఎమ్మెల్యే అతను. తర్వాత Mithun Reddy రాజంపేట నుంచి ఇప్పుడు మూడు సార్లు ఎంపీగా ఎన్నికయ్యాడు. తర్వాత తంబళ్ళపల్లి నుంచి వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి తమ్ముడు రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు ఆయన.
ఓకే. ఓకే.
అంటే ఇవన్నీ చూసుకుంటే మొత్తం నియోజకవర్గాన్ని గుప్పిట్లో పెట్టుకున్నాడు peddireddy ramachandra reddy. తర్వాత మైనింగ్లు కావచ్చు, తర్వాత భూమి కావచ్చు, మట్టి కావచ్చు, ఇసుక కావచ్చు, మొత్తం అన్నీ కూడా దోచేసుకున్నారు అని అందరికీ తెలుసు. సో అన్నిటికంటే ముఖ్యం ఇదేంటి ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో దాంట్లో ముందు Mithun Reddy పేరు అతనే చాలా కీలకం అన్నట్టుగా వచ్చింది.
అవును.
అంటే రాజు కసిరెడ్డి ఎంత ముఖ్యమో Mithun Reddy అంతకంటే ముఖ్యమని. అంటే ఇప్పుడు రాజు కసిరెడ్డి చెప్పాకే కదా Mithun Reddy పేరు వచ్చింది.
అవును.
అంటే ఈ డబ్బులన్నీ కూడా పంపకాల్లో Mithun Reddy పాత్ర కూడా ఉంది అని. అంటే మరి ఇంతలా ఉన్నప్పుడు మరి మిథున్ రెడ్డిని ఎందుకు పక్కన పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? రీజన్ ఏంటి? పెద్దిరెడ్డి అనేవాడు ఇవాళ కొడుకు అరెస్ట్ అయితే మొత్తం బెటాలియన్ దింపేసి ఒక ఇల్లు తీసుకుని రాజమండ్రిలో జైలుకి ఎదురుగుండా కొడుక్కి నిత్యం భోజనం పంపించి ఇవాళ ఒక బెయిల్ వచ్చాక మరి జగన్మోహన్ రెడ్డి వెంటనే కలవాలి కదా.
అవును.
వీళ్ళు వెంటనే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలి. మరి అపాయింట్మెంట్ ఇవ్వలేదా ఇంతవరకు? ఎందుకు ఇవ్వలేదు? పండగలతో జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు కదా.
అవును.
వీళ్ళు క్రాకర్స్ కాల్చుకుని ఊరేగింపుగా వెళ్ళి ఏవైతే చేయకూడదో అవన్నీ కూడా చేశాడు Mithun Reddy. చెప్పాలంటే మళ్ళీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపల పెట్టచ్చు. ఎందుకంటే ఊరేగింపుగా వెళ్ళాడు, తర్వాత నేను నిర్దోషిని అన్నట్టుగా మాట్లాడాడు, ఏమీ తప్పు జరగలేదు అన్నట్టు మాట్లాడాడు. మరి ఎందుకని పెద్దిరెడ్డి ఫ్యామిలీని జగన్మోహన్ రెడ్డి పక్కకు పెడుతున్నాడా? పక్కకు పెడితే ఎందుకు పెడతాడు? ఇప్పుడు Mithun Reddy వాళ్ళు నోరు విప్పితే జగన్మోహన్ రెడ్డికే నష్టం కదా. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత నష్టమో మిథున్ రెడ్డికి అంతే నష్టం, మిథున్ రెడ్డికి ఎంత నష్టమో పెద్దిరెడ్డికి అంతే నష్టం.
మరి ఇంకొకటి అంటే మొన్న మీరు అన్నట్టు నిన్న ప్రెస్ మీట్లో కూడా Mithun Reddy గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేటట్టే మళ్ళీ మేము ప్రయత్నం చేస్తాము, పార్టీ నుంచి పోటీ చేస్తామంటూ కూడా మరి చెప్పడం జరిగింది. ఏంటంటారు మేడం? అంటే ఇద్దరి మధ్యలో ఏంటి ఫ్లక్చుయేషన్స్, ఏంటి డిఫరెన్సెస్ ఏంటంటారు?
అంటే రిఫ్ట్ ఎందుకు వస్తుందంటే ఇప్పుడు నాకంటా మీరు గొప్పవాళ్ళని అనుకున్నాను అనుకోండి, మిమ్మల్ని ఎలా తొక్కేయాలని చూస్తా. ప్లస్ మీరు నాకంటే ఎక్కువ సంపాదించినా కూడా సమస్యే.
అవును.
ఇక్కడ జరుగు జరిగింది జరుగుతున్నది అది. ఎందుకంటే వైసీపీలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక అది ప్లస్ అనుకోవాలో మైనస్ అనుకోవాలో మనకు తెలియదు, కానీ తను సంపాదించుకుని మిగతా వాళ్ళని సంపాదించుకోవటానికి అవకాశం ఇచ్చాడు.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, మీరు జీరో నుంచి ఈరోజు ఒక లక్షల్లో కోట్లలో మీరు సంపాదించేసుకుని జగన్మోహన్ రెడ్డికి విధేయతగా ఉన్నట్టే ఉంటారు కానీ ఉండరు. వెనకాల మీరు చేయాల్సింది మీరు చేస్తారు, మీ ఏమంటారు మీ పలుకుబడిని మీరు పెంచుకుంటారు. దానివల్ల అల్టిమేట్గా నష్టం జగన్మోహన్ రెడ్డికి, అవునా?
అవును.
ఇవాళ పెద్దిరెడ్డి విషయంలో అదే జరిగింది. అతను మొత్తం ల్యాండు, ఏంటి మైనింగు, వైన్ ఏది కాదు అన్నీ దోచేశాడు. దోచేసి ఇవాళ అసలు పెద్దిరెడ్డి ఆస్తులు ఎంత ఉన్నాయి అని వెలికి తీస్తే జగన్మోహన్ రెడ్డిని మించిపోయాడా అని ఒక సందేహం వస్తుంది. అందుకని ఇతన్ని ఇక్కడ కట్ చేయకపోతే రేపొద్దున నాకు ఇబ్బంది, ఒకవేళ ముఖ్యమంత్రి సీటుకి ఎసరు పెడితే ఇప్పుడు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాక ఏమైనా సాధ్యం అవుతుంది కదా. అందుకని కూడా అలా జరుగుతుందా అని మనకు తెలియదు.
ఓకే.
సో ఏది ఏమైనా ఇవాళ అంటే జగన్మోహన్ రెడ్డికి ఇవాళ నష్టమే ఉండదు వీళ్ళని పక్కన పెట్టినంత మాత్రాన. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆయన మళ్ళీ వస్తాడు టూ పాయింట్ ఓ అని ఆయన అనుకుంటున్నాడు, వీళ్ళు అనుకుంటున్నారు, కానీ అంత సీన్ లేదని అందరికీ తెలుసు. సో అందుకోసం ఇంకా ఎలాగ నేను వస్తానో మాంతానో, ఎలాగ నేను యూరోప్ వెళ్ళి వచ్చాక నా సంగతి తేలిపోతున్నాను అనుకుంటున్నాడు ఆయన.
అండ్ ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ పక్కన పెట్టేస్తున్నారు యాక్చువల్గా. ఆయన మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబాన్ని పక్కన పెట్టడం అంటే ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే అదే మేబీ రివర్స్లో కూడా మనం అనుకోవచ్చు, వీళ్ళే పక్కకు పెట్టి నాటకాలు ఆడుతున్నారా, ఊరికే పైకి కంటి తుడుపుకి జగన్మోహన్ రెడ్డి మా వెంటున్నాడు, మాకు అండగా ఉన్నాడు అని చెప్తూ వీళ్ళు గోతులు తీస్తున్నారా వెనకాల, అది కూడా చూడాలి.
Okay okay madam, thank you.
Thank you.